చాలా సార్లు మనకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, మనకు విరోధంగా ఉన్నవారు అపనిందలు మోపుతూ, మాటి మాటికి దూషిస్తూ, దెప్పి పొడుస్తూ, ఇలాంటి అనేక సూటిపోటి మాటల చేత మనల్ని కించపరుస్తూ కొన్నిసార్లు అంటారు, వీడి చాప్టర్ క్లోజ్, ఇక వీడు ఎందుకు పనికి రాడు, వీడు ఒక వ్యర్థుడు, he is a waste fellow, she is a waste fellow అని చెప్పేసి చాలా సార్లు ఎవరైనా ఒకవేళ మనల్ని గురించి మాట్లాడుతున్నారా, నేను ఒక మాట ఇక్కడ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అన్నయ్యలు కూడా అదే పరిస్థితి గుండా తమ్ముని తీసుకెళ్లారు. వీడి వేస్ట్, వీడి పనికి మాలోడే, ఇక వీడి చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నారు. కానీ దేవుడు అన్నాడు, నీ లైఫ్ ఇప్పుడే బిగిన్ అవుతుంది, నీ జీవితం ఇప్పుడే ప్రారంభించబడుతుందని. ఐగుప్తు దేశంలో, శత్రు దేశంలో ఉన్నా కూడా దేవుడు దీవించడం మొదలు పెట్టాడు. అంచెలంచెలుగా అంచెలంచెలుగా దీవించి ఒక ఉన్నతమైన స్థానంలో, ఐగుప్తు దేశం అంతటి మీదనే రాజ్యములు ఏలేటువంటి ప్రధానమంత్రి స్థానంలో దేవుడు యోసేపును కూర్చోబెట్టాడు. అన్నయ్యలు అనుకున్నారు వీడి చాప్టర్ క్లోజ్ అని. దేవుడు అన్నాడు, నీ చాప్టర్ ఇప్పుడే ప్రారంభించబడుతుంది రా అన్నాడు. ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు. ఈరోజు